Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాశుల వాళ్ళు సమస్యాత్మకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే సమస్యలను తేవడంలో, సమస్యలను కొని తెచ్చుకోవడంలో కూడా ముందుంటారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదములు. సో ఒకరిని ఎమోషనల్గా బాధకు గురి చేయడాన్ని ఇష్టపడే వ్యక్తులను ఎమోషనల్ సాడిస్టులని అంటారు. ఈ తరహా స్వభావం గల వ్యక్తులు వారితో అనుబంధం పెంచుకున్న వారి జీవితాన్ని నరకంగా మారుస్తారు. ఈ వ్యక్తులు నియంత్రణ ధోరణితో అలాగే మ్యానిపులేట్గా ఉంటారు. అలాగే ఎమోషనల్గా ఒకరిని ఇబ్బందికి గురి చేయడం వీరికి రాక్షసానందాన్ని కలిగిస్తుంది. ఎదుటివారి బాధను వీరు సంతోషంగా ఆస్వాదిస్తారు. ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రాశుల వారు సమస్యాత్మకంగా ఉంటారు. ఆ తరహా వ్యక్తులకు సంబంధించిన కొన్ని రాసుల గురించి చెప్పబడుతుంది. ఇతరులకు బాధను కలిగించేందుకు ఇష్టపడే వ్యక్తులు ఈ రాసుల కిందకి వస్తారని ఆస్ట్రాలజీ నిపుణులు చెబుతున్నారు. సో మొదటిగా కుంభరాశి. కుంభరాశి వారు ఎదుటి వ్యక్తి మనస్తత్వాన్ని అంగీకరిస్తారు, అందులో సందేహం లేదు. అయితే ఒకవేళ వీరు మీలా మీరు ఉండటాన్ని తప్పుపడుతున్నారంటే వారు మైండ్ గేమ్ ఆడుతున్నారని అర్థం. ఇది ప్రేమకు సంకేతం కాదు. వారు మీతో ఎమోషనల్ గేమ్ను ఆడుతున్నారు. వారి అంచనాలను చేరుకోవడానికి మీరు ఎంతగా కష్టపడుతున్నారో సూచి వారు ఆనందిస్తారు. అంతేకాక మీరు మీలా ఉన్నందుకు వారు మిమ్మల్ని ప్రేమించరు. మీరు వారి కోసం వారు కోరిన విధంగా మారినందుకు వారు మిమ్మల్ని ప్రేమిస్తారు. ఇక మరొక రాశి ధనుసు రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు అందంగా అలాగే ఆకర్షణీయంగా ఉంటారు. వీరితో ఉంటూ మీరు ఇతరులపై ఆకర్షణకు గురైతే వీరు అసౌకర్యానికి గురవుతారు. ఇది మీ నుండి అనుచితమైన చర్య కూడా. అయితే వీరు తమకు తెలియకుండా అదే విధంగా ప్రవర్తిస్తారు. మిమ్మల్ని మానసికంగా ఇబ్బందికి గురిచేస్తారు. తమకు తెలియకుండా ఆ విధంగా మిమ్మల్ని ఎమోషనల్గా హర్ట్ చేస్తూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులతో మీరు భావోద్వేగాల పరంగా హానెస్ట్గా ఉన్నా కూడా వారు మీ భావోద్వేగాలను పట్టించుకోకుండా అదేవిధంగా మీతో ప్రవర్తిస్తున్నారంటే వారు ఎమోషనల్ సాడిస్టుల కిందకే వస్తారు. వారి ప్రవర్తనతో మీరే విధంగా అప్సెట్ అవుతున్నారు మీరు తెలిపినా కూడా వారి ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాకపోతే వారు కావాలని మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారని మీరు గమనించాలి. సమస్యను పరిష్కరించేందుకు మీరు ప్రయత్నించినా కూడా సమస్య అలాగే మిగిలిపోతే మీరు చేసేదేమీ లేదు. ఆ పరిస్థితి నుంచి దూరంగా వెళ్ళడమే మీకు మార్గం. ఇక సింహరాశి. ఈ రాశికి చెందిన వారు స్వాభిమానానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. తమ ఆహార్యంలో దర్పాన్ని ప్రదర్శించడానికి ఇష్టపడతారు. మీరు వారి అంతస్తుకు తగరని వారు మీతో అంటే అది ఎమోషనల్ అబ్యూస్ కిందకు వస్తుంది. మరోవైపు అభద్రతా భావానికి గురైన వ్యక్తులు వీరిచే సులభంగా మ్యానిపులేషన్ గురవుతారు. వారితో ఈ వ్యక్తులు ఎమోషనల్ గేమ్ను ఆడతారు. ఇక మిథున రాశి. మిథున రాశికి చెందిన వారు భావ వ్యక్తీకరణలో దిట్టలు. అయితే వారు తరచూ మీకు మిశ్రమ స్పందనలు అందిస్తున్నారంటే వారు మీ మనసుతో ఆడుకుంటున్నారని అర్థం. మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని గమనించండి. ఒక్క క్షణం వారు మీతో ఆప్యాయంగా ఉంటూ మరుక్షణమే వారు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నట్లు మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటే మీరు వారితో జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం. ఈ వ్యక్తులు తమను నిరంతరం ప్రేమించే వారిని కోరుకుంటారు. ఇక మేషరాశి. మేషరాశి వారితో డీల్ చేసేవారికి వీరి మనస్తత్వం అర్థమైపోయి ఉంటుంది. ఈ వ్యక్తులకు చెందిన వారు ప్రేమ కంటే నియంత్రణ ధోరణికే పెద్దపీట వేస్తారు. తమతో అనుబంధం పెంచుకున్న వారిని అన్ని విధాలా నియంత్రించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి ప్రేమలో గొప్పదనం తెలియదు. నియంతృత్వ ధోరణి ఆస్వాదిస్తారు. వీరికి అనుగుణంగా వీరి ప్రియమైన వారు నడుచుకోకపోతే వారితో బంధాలను తెంచుకునేందుకు కూడా వెనుకాడరు. ఆ విధంగా వీరు ఒక వ్యక్తిని తమ కంట్రోల్లోకి తెచ్చుకునేందుకు ఎక్కడి వరకైనా వెళతారు. వీరు అనుసరించే మార్గం వల్ల వీరితో అనుబంధం పెంచుకున్న వారు మానసికంగా తీవ్రంగా బాధపడుతున్నారని తెలిసిన వీరి ధోరణి మార్చుకోరు. సో ఫ్రెండ్స్, వ్యక్తిగత జాతక ఫలితాల కోసం ఇది జ్యోతిష్య నిపుణులు తయారు చేసింది. సో ఫ్రెండ్స్, ఇది జ్యోతిష్య నిపుణులు వాళ్ళు అంటే ఈ రాశుల వాళ్ళు ఎలా ఉంటారు, మానసికంగా ఎలా ఉంటారని బాగా పరిశోధించి తయారు చేయబడింది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాసి ఉందేమో ఒక్కసారి చూసుకోండి. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఇది ఖచ్చితంగా ఆస్ట్రాలజీ నిపుణులు వారిని బాగా గమనించి వారి జీవితాన్ని చూసి తర్వాత ఈ జ్యోతిష్య నిపుణులు తయారు చేసిన పట్టిక ఇది. సో ఎవరిని ఉద్దేశించి కాదు, అది మాత్రం మీరు మర్చిపోవద్దు. Thank you thank you for watching.